ఈ కలర్ మీకు dark orange and yellow colour borders. Sari middle part అంతా కూడా dark blue colour combination. So ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ప్రింటెడ్ కాటన్ శారీస్ అండ్ మీకు వైట్లో కావాలనుకుంటే స్పెషల్గా అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, శారీ అంతా మాకు వైట్స్లో వచ్చి కలర్స్ రావాలి ప్రింటెడ్ డిజైన్స్ అని. మీకు వీటిలో ఒకవేళ ఈ డిజైన్ నచ్చిందంటే 8 కలర్స్ వస్తాయి మీకు. ప్రతి కలర్ బాగుంటుంది. మెయిన్గా బార్డర్ అండ్ పైట్ చెంగు వీటిలో స్పెషల్గా ఉంటుంది. సో
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ప్రింటెడ్ కాటన్ శారీస్ మీకు డైలీ వేర్లో కూడా ఉంటుంది వీడియోలో. అండ్ వైట్స్ కూడా ఎక్కువ మంది అడుగుతున్నారని ఒక మోడల్ వైట్స్ కూడా చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూపిద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్లో ఫస్ట్ డిజైన్. సో ఈ saris printed cotton sarees with ఇవి మీకు డైలీ వేర్కి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది. సో ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి ఎవరైతే డైలీ వేర్కి కాటన్ శారీస్ కావాలనుకుంటున్నారో ఈ వీడియో మిస్ కాకండి. మీకు 2 borders brown colour, dark brown colour border, sari మాత్రం లైట్ బ్రౌన్ షేడ్ వస్తుంది. మీకు బార్డర్స్ 2 బార్డర్స్ వస్తుంది. కలర్స్ అనేవి ఇలాగా light green and with dark brown combination. Sari 5.50 meters అంతా ఇదే డిజైన్ వస్తుంది. విత్ లైట్ వెయిట్ అయితే మీకు శారీ ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో ఇలాగా బార్డర్లో ఏవైతే మీకు 2 కలర్స్ ఇచ్చారో ఆ 2 కలర్స్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ వస్తుంది. Dark brown and green combination. 80 centimeters మీకు బ్లౌజ్ వస్తుంది. పైట్ చెంగు చూస్తే 1 మీటర్ వరకు ఇలాగా. వీటి price 640 rupees, free shipping all over India. And వీటిలో కలర్స్ చూడండి. ఈ కలర్ మీకు dark orange and yellow colour borders. Sari middle part అంతా కూడా dark blue colour combination. So ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు మీనా కాటన్స్లో శారీస్ చూపించాము. అండ్ ప్రీవియస్ వచ్చేసి స్పెషల్ వీకెండ్ స్పెషల్ కలెక్షన్ చూపించాము. ఒకసారి handloom printed saris previous videos కూడా చెక్ చేయండి. మీకు ఒకవేళ ప్రీవియస్ కలెక్షన్స్ కావాలన్నా మేము ఫొటోస్ పంపిస్తాము సెపరేట్గా. ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు నచ్చితే ఆర్డర్స్ చేయొచ్చు. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్న కలెక్షన్స్ మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా ఫొటోస్ చెక్ చేసిన తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇదే మోడల్లో ఇంకొక beautiful colour. So green, light green with borders ఏమో మీకు dark ఇటానిక్ blue colour and orange colour shade. Colours చూడండి, మీకు చాలా మంచి కలర్స్ వస్తాయి. డైలీ వేర్ అయినా కానీ రెగ్యులర్గా యూజ్ చేసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ప్రైస్ మాత్రం మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అండ్ ఇలాగైతే మీకు పైట్ చెంగు 1 మీటర్ వరకు వస్తుంది. ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour mango yellow colour combination అయితే మీకు శారీ కలర్ వచ్చింది. సో ఈ మోడల్లో లాస్ట్ కలర్. వీడియోలో మీకు నియర్లీ 3 మోడల్స్ చూపిస్తాను.
సో వీడియో ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు ఏ శారీస్ కావాలనుకుంటే అవి మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ మీకు ఇలాగ వీటి ప్రైస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs white based printed cotton sarees. And మీకు వైట్లో కావాలనుకుంటే స్పెషల్గా అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, శారీ అంతా మాకు వైట్స్లో వచ్చి కలర్స్ రావాలి ప్రింటెడ్ డిజైన్స్ అని. మీకు ఇవి 100 కౌంట్ purecotton వస్తుంది. ట్రాన్స్పరెన్సీ కూడా శారీలో మీకు కనిపించేది చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ. సో ట్రాన్స్పరెన్సీ చూడండి చాలా తక్కువ ఉంటుంది. విత్ మొత్తం కూడా 5.50 మీటర్స్ శారీ 100 కౌంట్ ఉంటుంది. బ్లౌజెస్ మీకు బోర్డర్ వచ్చిన కాంబినేషన్లో వచ్చి హ్యాండ్స్కు మాత్రం మీకు డిజైన్ వస్తుంది. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కానీ శారీ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు. పైట్ చెంగు వచ్చేసి సో 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ 740 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ అనేది మీకు 100% సెక్యూర్ డెలివరీ అవుతుంది. ఓటీపీ బేస్డ్ డెలివరీస్ మీకు ప్రతి ఆర్డర్ అనేది ఉంటుందండి. మీరు ఓటీపీ చెప్తేనే పార్సిల్ మీకు ఇస్తారు. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి, సో ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇలాగా ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, daily wears నుంచి ప్రీమియం గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్స్ వరకు మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా భావన హ్యాండ్లూమ్స్లో మీకు కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఓన్లీ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో వచ్చే కలెక్షన్స్ డైలీ చెక్ చేస్తూ ఉండండి. అండ్ మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. Shop address, Google Maps link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, సో ఆరెంజ్ కలర్ బోర్డర్ వచ్చింది. శారీ మాత్రం మీకు quality, so the premium quality అని చెప్పుకోవచ్చు. ఈ శారీస్ మాత్రం మీకు రీచ్ అయ్యే ప్రతి శారీ మాత్రం క్వాలిటీ the best quality మాత్రమే ఉంటుంది. పైచింగ్ ఇలాగా వీటి ప్రైస్ 740 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs. And ఇవి వితౌట్ బ్లౌజెస్ అండి. ఈ మోడల్ శారీస్కి వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ రాదు. Borders two borders same border వచ్చి శారీ అంతా గ్రీన్ కలర్. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి, ట్రాన్స్పరెన్సీ కూడా ఏముండదు. శారీలో మొత్తం డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగ sari combination 5.50 metre lengths with height కూడా మీరు కొంచెం ఎక్కువగా హైట్ ఉన్న పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. అండ్ పైట్ చెంగు ఇలాగ 1 మీటర్ సేమ్ బోర్డర్ వచ్చిన కాంబినేషన్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ రాదు, without blouse sari 640 free shipping. And ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీరు వీటిలో ఒకవేళ ఈ డిజైన్ నచ్చిందంటే 8 కలర్స్ వస్తాయి మీకు. ప్రతి కలర్ బాగుంటుంది. మెయిన్గా బార్డర్ అండ్ పైట్ చెంగు వీటిలో స్పెషల్గా ఉంటుంది. సో ఈ శారీస్ మాత్రం. అండ్ ఇలాగ మీకు శారీ అంతా కూడా వస్తుంది.
అండ్ పైట్ చెంగు కూడా చూడండి, మీకు ఇలా ఉంటుంది. అండ్ చాలామంది కాటన్ శారీస్ అంటే మెయింటెనెన్స్ చేయాలా, ఐరన్ చేయాలని అడుగుతున్నారండి. మీరు ఈ ప్రోడక్ట్స్ కాటన్లో మేము చూపించే శారీసే కాదు, the premium quality ఎంత ప్రైస్లో తీసుకున్నా సరే కాటన్ ప్రోడక్ట్ అంటే మాత్రం ఖచ్చితంగా మీరు హ్యాండ్ వాష్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బట్ మెయింటెనెన్స్ చూసుకునేటప్పటికి మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేయాలి. అంటే మీరు ఐరన్ చేస్తూ స్టార్చ్ గంజి అప్లై చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. పళ్ళు ఇలా వస్తుంది. మీకు ఈ శారీస్ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ కలెక్షనే కాదండి, మీరు మరిన్ని కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్స్ చూడాలనుకుంటే మాత్రం మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of designs available ఉంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. వెబ్సైట్లో మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ మీరు వీడియోస్ చూడడానికి టైం సెట్ అవ్వట్లేదు అనుకుంటే మాత్రం మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో మీకు డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాం శారీస్ ఫొటోస్ అనేవి. మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేసి మీకు శారీస్ ఎప్పుడు నచ్చుతాయో అప్పుడు మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి, 1 మీటర్ ఎలా వస్తుందో ఇలా ఉంటుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ ఎలా, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా ఆల్ పేమెంట్ ఆప్షన్స్ మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with మీకు ఎల్లో కలర్ శారీ వచ్చింది. బార్డర్ ఏమో మీకు maroon colour border, 2 borders ఏమో వచ్చింది. శారీ అంతా కూడా చూడండి ఇలా వస్తుంది శారీ. అండ్ మీకు పైచింగ్ చూస్తే 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైజెస్ మీకు 640 ఫ్రీ షిప్పింగ్ వితౌట్ బ్లౌజ్. ఇలా వీడియోలో మీకు చూపించిన beautiful 3 design cotton sarees, printed sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.